బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లిన వాళ్లకి వంటల గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఎందుకంటే వంట వచ్చిన వాళ్ళు అయితే ఇక కిచెన్కే అంకితమైపోతారు. రాని వాళ్ళు అయితే వచ్చేలోపు ఖచ్చితంగా నేర్చుకుంటారు అన్నట్లు ఉంటుంది అక్కడ కథ. ఇక బిగ్ బాస్ ఎనిమిది తెలుగు విన్నర్ నిఖిల్ విషయానికొస్తే హౌస్లో ఉన్నన్ని రోజుల్లో ఎక్కువసార్లు వంట చేస్తూనే కనిపించాడు నిఖిల్. అయితే సహజంగానే నిఖిల్కి వంట చేయడం బానే వచ్చు. ఇంతకీ మేటర్ ఏంటంటే Bigg Boss fame Priyanka Jain తన యూట్యూబ్ ఛానల్ neverendingtales కొత్త సిరీస్ మొదలుపెట్టింది. సెలబ్రిటీస్ కిచెన్ సిరీస్ పేరుతో మొదలుపెట్టిన ఈ సిరీస్ ఫస్ట్ ఎపిసోడ్కి nikhilmaliyakkal వచ్చాడు. priyanka jain, sivakumarల ఇంటికి వచ్చి తనకి ఇష్టమైన ఫ్రైడ్ రైస్ రెసిపీ చేసి పెట్టాడు. నిజానికి నిఖిల్కి నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం. కానీ ప్రియాంక ప్యూర్ వెజిటేరియన్ కనుక ఈ సిరీస్ అంతా కక్కా ముక్కా ఉండదన్నమాట. దీంతో నిఖిల్ చేత వెజ్ ఫ్రైడ్ రైస్ చేయించింది. ఇక ఆడుతూ పాడుతూ మాట్లాడుతూ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశాడు నిఖిల్. ఇక చేస్తున్నప్పుడు నిఖిల్ని కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కూడా అడిగారు priyanka jain, sivakumar. ముఖ్యంగా హౌస్ నుంచి బయటికొచ్చిన తర్వాత కొత్తగా ఏ ప్రాజెక్టు చేస్తున్నారు అంటూ అడిగారు. దీనికి సినిమాలు, సిరీస్లు, ఆల్బమ్ సాంగ్స్ ఇలా చాలానే ఉన్నాయి. త్వరలోనే ఓ సర్ప్రైజ్ ప్రకటన కూడా ఉంటుంది అంటూ ఆసక్తి పెంచాడు నిఖిల్. అలానే హౌస్లో అన్ని రోజులు ఎలా ఉన్నావు బ్రో అంటూ శివ అడిగాడు. దీనికి ఏదో అలా జరిగిపోయింది. ఫ్యామిలీ వీక్ వరకు బానే అనిపించింది. కానీ ఒక్కసారి హౌస్లోకి అమ్మ వచ్చేసిన తర్వాత వీలైనంత త్వరగా బయటికి వచ్చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది అంటూ నిఖిల్ చెప్పాడు. అలానే ప్రియాంక, శివల పెళ్లి టాపిక్ కూడా ఈ వీడియోలో వచ్చింది. నిఖిల్లా వంట చేయి, వెంటనే పెళ్లి చేసుకుందామంటూ శివని టీజ్ చేసింది ప్రియాంక. ఇక ఫ్రైడ్ రైస్ చేయడం పూర్తయ్యాక ప్రియాంక, శివ, ప్రియాంక అమ్మ అందరూ తిని అదిరిపోయిందంటూ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇక వీడియో చివరిలో ఆడియన్స్కి ఓ రిక్వెస్ట్ చేసింది ప్రియాంక. మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ గెస్టు వస్తే బావుంటుందని అనుకుంటున్నారో వాళ్ల పేర్లు కామెంట్ బాక్సుల్లో పెట్టండి అంటూ ప్రియాంక అడిగింది. ఇక అడిగినా అడగకపోయినా నిఖిల్ వచ్చాడంటే ఆటోమేటిక్గా కామెంట్లలో ఎవరి పేరు ఉంటుందో చెప్పక్కర్లేదు. కామెంట్ బాక్సు నిండా నిఖిల్ మాజీ లవర్ కావ్య పేరే ఉంది. తరువాతి ఎపిసోడ్కి కావ్యని పిలవండి అంటూ రిక్వెస్టులు పెడుతున్నారు. అసలు ఈ ఎపిసోడ్కి నిఖిల్, కావ్య ఇద్దరూ వచ్చి ఉంటే బావుండేది అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్కి కావ్యని పిలుస్తారో లేదో చూడాలి. పిలిచినా వస్తుందో లేదో అన్నది మరో టాపిక్.